నమస్తే, welcome to special focus. వంకర బుద్ధికి బ్రాండ్ అంబాసిడర్, గుంటనక్క చేష్టలకు కేర్ ఆఫ్ అడ్రస్. కాళ్ల బేరానికి వచ్చాక ఈ కథలేంటి? కాల్పుల విరమణ తర్వాత డ్రోన్ల దాడులేంటి? సర్కారు మాట సైన్యం వినటం లేదా? పరిస్థితి చేజారినా పాకిస్తాన్ అంతేనా? విర్రవీగటానికి డ్రాగన్ అండ కారణమా? నాలుగంటే నాలుగు రోజుల్లోనే పాకిస్తాన్ పనైపోయింది. చివరకు కాళ్ల బేరానికొచ్చింది. సీజ్ ఫైర్ అంటూ సందేశమిచ్చింది. అంతలోనే తోక జాడించింది. కుక్కతోక వంకరలాగే పాక్ వ్యవహరించింది. ఇంతకీ సీజ్ ఫైర్ బ్రేకుకు కారణమేంటి? పాక్ ప్రభుత్వం మాటను ఆ దేశ ఆర్మీ వినటం లేదా? ఆ మూడు గంటల్లో ఏం జరిగింది? నెక్స్ట్ ఏం జరగబోతోంది?
సీజ్ ఫైర్ బ్రేక్కు కారణాలేంటి? పాక్ ప్రభుత్వం మాటను ఆ దేశ ఆర్మీ వినడం లేదా? ఆర్మీ చీఫ్ మునీర్ తిరగబడ్డారా? షెహబాజ్ ప్రభుత్వం డేంజర్లో పడిందా? పాకిస్తాన్లో ఏం జరుగుతోంది? నెక్స్ట్ ఏం జరగబోతోంది? కవ్వింపులకు కాలుదువ్విన పాకిస్తాన్ నాలుగు రోజుల్లోనే కాళ్లబేరానికి వచ్చింది. ట్రంప్ కాళ్లావేళ్లా పడి సీజ్ ఫైర్కు భారత్ ఒప్పుకునేలా చేసింది. కానీ దాయాది బుద్ధి కుక్కతోక వంకర టైప్ కదా. సీజ్ ఫైర్ అమల్లోకి వచ్చిన కొన్ని గంటల్లోనే మళ్లీ దాడులకు తెగబడింది. సరిహద్దుల్లో డ్రోన్లను ప్రయోగించింది. భారత దళాలు అప్రమత్తంగా ఉండడంతో ముప్పు తప్పింది. పాక్ డ్రోన్లను సమర్థవంతంగా తిప్పికొట్టాయి. మరి సీజ్ ఫైర్ను పాకిస్తాన్ ఎందుకు బ్రేక్ చేసింది? కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఆ దేశ ఆర్మీ ఖాతరు చేయడం లేదా? సీజ్ ఫైర్కి ఒప్పుకోనట్లేనా? దాయాది ప్రభుత్వానికి అక్కడి సైన్యానికి మధ్య వైరుధ్యం ఉందా? అసలు సీజ్ ఫైర్ అమల్లో ఉంటుందా లేదా ఉద్రిక్తతలు కొనసాగుతాయా? ఇప్పుడు ఇవే అంశాలు హాట్ టాపిక్గా మారాయి. భారత్తో కాల్పుల విరమణ ఒప్పందం కుదరడంతో పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ హర్షం వ్యక్తం చేశారు. ఇది కొత్త అధ్యాయానికి నాంది అని ప్రకటించుకున్నారు. ఇంతలోనే పాక్ సైన్యం ఉల్లంఘనలకు దిగింది. భారత భూభాగాలపై డ్రోన్ల దాడికి తెగబడింది. దీంతో పాక్లో ఏదో జరుగుతోందన్న చర్చ మొదలైంది. ఆ దేశంలో రాజకీయ పరిస్థితిపై అనుమానాలు వస్తున్నాయి. కాల్పుల విరమణ విషయంలో ప్రధాని షెహబాజ్, ఆర్మీ చీఫ్ మునీర్ మధ్య ఏకాభిప్రాయం లేదనే టాక్ నడుస్తోంది. సైన్యం తిరగబడిందని, పాక్ ప్రభుత్వం డేంజర్లో ఉందన్న చర్చ సైతం జరుగుతోంది. పాక్లో ఏ క్షణం ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. భారత్తో యుద్ధం వస్తే పాక్ ప్రజలపై తన పట్టు పెంచుకునేందుకు, పోగొట్టుకున్న పరువును తిరిగి పొందేందుకు ఓ అవకాశం వస్తుందని ఆర్మీ భావిస్తోంది. ఇప్పటికే పాక్లో ప్రజాదరణ కలిగిన ఇమ్రాన్ ఖాన్ జైలుపాలు కావడంతో ప్రజల్లో పాక్ మిలిటరీపై అసంతృప్తి సెగలు కక్కుతోంది. ఈ సమయంలో భారత్తో యుద్ధం వస్తే దేశ సంరక్షణ శక్తిగా తమను తాము ప్రజల ముందు నిలుపుకోవచ్చని పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ భావిస్తున్నారనేది పాక్ విశ్లేషకుల మాట. పాక్లోని సెంట్రల్ పంజాబ్లో ప్రజాభిప్రాయం చేంజ్ అయితే మిలిటరీ పాపులారిటీ మళ్లీ మారుతుందంటున్నారు. మరోసారి దేశాన్ని తన పిడికిలిలో బిగించే అవకాశం పాక్ ఆర్మీకి చిక్కుతుందని చెబుతున్నారు. భారత్తో ప్రస్తుతం నెలకొన్న ఉద్రిక్తతలను పాక్ ఆర్మీ ఓ అవకాశంగా భావిస్తోంది. ఇప్పటికే పాక్ ఆర్మీకి అనుకూలంగా ప్రధాన మీడియాతో పాటు సోషల్ మీడియాలో కూడా ప్రచారం బాగా నడుస్తోంది. ఫలితంగా ప్రజల్లో ఆర్మీకి మళ్లీ సానుకూలత పెరుగుతోందని అక్కడి విశ్లేషకులు అంటున్నారు. నిజానికి పాక్ రాజకీయమంతా రక్త చరిత్రే.
సైన్యం తిరుగుబాట్లు అక్కడ కామన్. ప్రభుత్వాల్ని కూల్చడం, అధికారం చలాయించడం సర్వసాధారణం. గతంలో ఇలాంటి ఘటనలు ఎన్నో జరిగాయి. ఇప్పుడు మరోసారి పాక్ ఆర్మీ తిరగబడిందనే ప్రచారం జరుగుతోంది. అందుకే కాల్పుల విరమణ ఒప్పందానికి కట్టుబడి లేదనే చర్చ సర్వత్రా జరుగుతోంది. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వమే అయినా వెనుక నుంచి మొత్తం నడిపించేది పాకిస్తాన్ సైన్యం, ఐఎస్ఐ మాత్రమే. పాకిస్తాన్ చరిత్రలో ఏ ప్రధాని కూడా ఐదేళ్ల పరిపాలనను పూర్తి చేసుకోలేదు. ప్రధాని నచ్చకపోతే దించడమో లేకపోతే సైన్యమే అధికారాన్ని చేజిక్కించుకోవడమో చేస్తోంది. ప్రజాస్వామ్యం లేకపోవడంతో అక్కడి ప్రజల పరిస్థితి ఎప్పుడూ అధ్వాన్నమే. కేవలం భారత వ్యతిరేక వైఖరిని, తీవ్రవాదాన్ని పెంచి పోషించడమే అక్కడి నాయకులు, సైన్యం పనిగా పెట్టుకుంది. అధికారంలోకి ఏ పార్టీ వచ్చినా ఇంతే. ఇప్పుడు భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్తో దయాది దేశం ఉక్కిరిబిక్కిరైంది. అన్ని వైపులా రౌండప్ చేసి ప్రపంచం ముందు పాకిస్తాన్ పరువు తీసింది. ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్న విషయాన్ని ఆధారాలతో సహా నిరూపించింది. దీంతో మింగడానికి మెతుకు లేకున్నా పాకిస్తాన్ భారత్తో కయ్యానికి కాలు దువ్వింది. మనం ఎంత సంయమనం పాటిస్తున్నా డ్రోన్ దాడులతో, కాల్పులతో రెచ్చిపోయింది. భారత్ గట్టిగా బదులిచ్చినా బుద్ధి రాలేదు. పాక్లోకి వెళ్లి మరీ ఉగ్రవాద శిబిరాల్ని ధ్వంసం చేసినా మార్పు రాలేదు. ఉగ్రవాదాన్ని అంతం చేయడమే తమ పంతమని పదే పదే చెప్పినా పాకిస్తాన్ పట్టించుకోలేదు. యుద్ధానికి సిద్ధమని రెచ్చగొట్టి చివరకు బొక్కబోర్లా పడింది. నాలుగు రోజులయ్యేసరికి తెలిసొచ్చినట్లుంది. ట్రంప్ను రంగంలోకి దింపి భారత్తో కాళ్లబేరానికి వచ్చి కాల్పుల విరమణ ఒప్పందం కుదిరేలా చేసుకుంది. కానీ వంకర బుద్ధి ఎప్పటికీ మారదు కదా. సీజ్ ఫైర్ అమల్లోకి వచ్చిన కొన్ని గంటల్లోనే బ్రేక్ చేసింది. దీంతో పాక్ ప్రభుత్వం మాటను ఆ దేశ ఆర్మీ వినడం లేదా? కాల్పుల విరమణను పాకిస్తాన్ ఆర్మీ ధిక్కరిస్తోందా? పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్కు ఆర్మీ చీఫ్ మునీర్కు మధ్య కోల్డ్ వార్ నడుస్తోందా అనే చర్చ తెరపైకొచ్చింది. పాకిస్తాన్లోని రాజకీయ, సైనిక, సామాజిక, భౌగోళిక, ఆర్థిక స్థితిగతులు ఏమాత్రం సరిగా లేవు. పైపెచ్చు ఇటు సాధారణ పాక్ ప్రజల నుంచి బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ద్వారా ఏర్పడుతున్న తిరుగుబాటు వరకు అంతా సమస్యాత్మకం. సైన్యంలోనూ ముసలం ముదురుతోంది. ఇన్నాళ్లపాటు నివురుగప్పిన నిప్పులాంటి స్థితిగతులు ఒక్కసారిగా భగ్గుమంటున్నాయి. వీటికి తోడు ఇప్పుడు కాల్పుల విరమణ ఒప్పందం బ్రేక్ చేయడంతో ప్రభుత్వం, ఆర్మీ చీఫ్ మధ్య కోల్డ్ వార్ నడుస్తోందన్న చర్చకు తెరతీసింది. ఈ అష్టదిగ్బంధనం నుంచి పాక్ బయటపడే దారేది అనేది ఉత్కంఠ రేపుతోంది.
Back to special focus. Pakistan దారుణమైన పరిస్థితిలో ఉంది. రాజకీయ ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతోంది. అయినా ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తూ ఉసిగొల్పుతూ భారత్తో కయ్యానికి కాలు దువ్వుతోంది. డ్రోన్లు, మిసైళ్లతో రెచ్చగొట్టింది. చివరకు ట్రంప్ దయతో బతికి బయటపడ్డా సీజ్ ఫైర్ బ్రేక్తో దాయాది దేశం మళ్లీ వంకర బుద్ధిని ప్రదర్శించింది. పాలనా పగ్గాలు సైన్యం చేతుల్లోకి వెళ్లిపోయే పరిస్థితులు ఉన్నాయా?
భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిన కొన్ని గంటలకే మళ్లీ పాకిస్తాన్ నియంత్రణ రేఖ వెంబడి కాల్పుల విరమణను ఉల్లంఘించింది. జమ్మూ కశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా పాక్ సీజ్ ఫైర్ ఉల్లంఘనను వీడియో సహా ధృవీకరించారు. పాక్ చేస్తున్న కాల్పులను, డ్రోన్ అటాక్స్ను ఆయన వీడియో సహా తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. ఇది పాకిస్తాన్ వంకర బుద్ధిని చాటి చెబుతోంది. పాకిస్తాన్ డీజీఎంఓ శనివారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు భారతదేశ డీజీఎంఓకు ఫోన్ చేసింది. రాత్రి ఏడు గంటల నుంచి భూమి, వాయు, సముద్రంపై కాల్పులు, సైనిక చర్యలను నిలిపివేయాలని ఇరుపక్షాల మధ్య ఒప్పందం కుదిరింది. ఈ నెల పన్నెండున మధ్యాహ్నం పన్నెండు గంటలకు డీజీఎంఓలు మళ్లీ చర్చించబోతున్నారు. కానీ సీజ్ ఫైర్ అమల్లోకి వచ్చిన గంటల్లోనే పాక్ మళ్లీ తన నీచపు బుద్ధిని బయటపెట్టుకుంది. అంతేకాదు, మధ్యవర్తిత్వం చేసిన ట్రంప్కు ఝలకిచ్చింది. సరిహద్దుల్లో పాకిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించిందని భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ స్పష్టం చేశారు. కాల్పుల విరమణ అవగాహనను పాక్ ఉల్లంఘించడం సరికాదన్నారు. డీజీఎంఓ మధ్య జరిగిన అవగాహనను ఉల్లంఘించడాన్ని ఖండిస్తున్నట్లు చెప్పారు. కొన్ని గంటలుగా పాక్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించిందని, ఇది అత్యంత దుర్మార్గమన్నారు. కాల్పుల ఉల్లంఘనకు సంపూర్ణ బాధ్యత పాక్ దేనని స్పష్టం చేశారు.
भारत और पाकिस्तान के डीजीएमओज के बीच जो पिछले कुछ दिन से चल रही सैन्य कार्रवाई को रोकने का समझौता आज शाम को हुआ था, पिछले कुछ घंटों से इस समझौते का पाकिस्तान की ओर से घोर उल्लंघन हो रहा है। भारतीय सेना जवाबी कार्रवाई कर रही है और इस सीमा अतिक्रमण से निपट रही है।
ప్రత్యర్థి పక్షాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందాన్ని తరచుగా శాంతి చర్చలు లేదా చర్చలకు సమయం ఇవ్వడానికి, హింస మరింత పెరగకుండా నిరోధించడానికి, కొన్ని సందర్భాల్లో మానవతా సహాయం పౌరులకు చేరడానికి ఉపయోగిస్తారు. కాల్పుల విరమణతో శాంతి చర్చలకు అవకాశం లభిస్తుంది. సీజ్ ఫైర్ సమయంలో చర్చలు విఫలమైతే రెండు దేశాల్లో ఏ దేశమైనా కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి దాడులకు పాల్పడితే మళ్లీ ఉద్రిక్త పరిస్థితులు నెలకొనే అవకాశం ఉంటుంది. కానీ ఈలోపే దాయాది దేశం మళ్లీ దాడులకు తెగబడింది. పాక్ ప్రభుత్వానికి అక్కడి ఆర్మీ చీఫ్కు మధ్య సమన్వయం కుదరకపోవడమే దీనికి కారణమని తెలుస్తోంది. పాకిస్తాన్లో ప్రస్తుతం రాజకీయ సంక్షోభం కూడా ఉంది. భారత్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో పాక్ పార్లమెంట్లో అక్కడి ఎంపీ షెహబాజ్ షరీఫ్పై తీవ్ర విమర్శలు చేశారు. తమ ప్రధాని పిరికివాడంటూ కామెంట్ చేశారు. అక్కడి ప్రజలు కూడా షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వంపై విమర్శలు చేశారు. చివరకు షెహబాజ్ సోదరుడు నవాజ్ షరీఫ్ కూడా యుద్ధం విషయంలో రాజీ పడేందుకు ముందుకొచ్చారు. కానీ షెహబాజ్, మునీర్లు అతన్ని పట్టించుకోలేదు. పాకిస్తాన్ మాజీ అధ్యక్షుడు ఇమ్రాన్ ఖాన్ ప్రస్తుతం జైల్లో ఉన్నారు. దీంతో ఆయన మద్దతుదారులు ఇమ్రాన్ ఖాన్ను జైలు నుంచి విడుదల చేయాలంటూ డిమాండ్ చేశారు. కొందరు ఇమ్రాన్ ఖాన్ ఉంటున్న జైలుకు వెళ్లి కూడా నిరసనలు చేశారు. యుద్ధ పరిస్థితులు తీవ్రతరమైతే ఇమ్రాన్కు ఇది అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. మరోవైపు సైనికుల చేతుల్లోకి పాలన వెళ్లిపోయే పరిస్థితులు కూడా రావచ్చు. అందుకే పాకిస్తాన్ యుద్ధం విషయంలో మొత్తానికి కాళ్లబేరానికి వచ్చింది.
వాస్తవానికి భారత్తో యుద్ధం మొదలయ్యాక స్వదేశంలోనే పాక్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చెలరేగాయి. స్వయంగా ఆ దేశ పౌరులే పాక్ తీరును ఎండగట్టారు. ఏకంగా ఓ ఎంపీనే తమను కాపాడాలంటూ పార్లమెంట్లో బోరును ఏడ్చేశారు. ప్రపంచవ్యాప్తంగా పాక్పై తీవ్ర విమర్శలు చెలరేగాయి. ఉగ్రవాదానికి ఆశ్రయమిస్తూ చేసిన తప్పును ఒప్పుకోకపోగా ఎదురుదాడి చేస్తారా అంటూ ప్రపంచ దేశాలు పాక్పై ఫైర్ అయ్యాయి. అంతర్జాతీయ సమాజం ముందు దాయాది దోషిగా నిలబడింది. రెచ్చగొడుతూ వందలాది డ్రోన్లతో భారత్పై దాడి చేసింది. ఒక్కటంటే ఒక్కటి కూడా మన భూభాగాన్ని టచ్ చేయలేకపోయాయి. ఇదే సమయంలో భారత ఆర్మీ చేసిన అటాక్తో పాకిస్తాన్లోని ప్రధాన నగరాలన్నీ షేక్ అయ్యాయి. ఆరు ఎయిర్ బేస్లు నాశనమయ్యాయి. ఐదు ఫైటర్ జెట్స్ నేలకూలాయి. ఆ దేశ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలన్నీ కుప్పకూలిపోయాయి. ఆర్మీ స్థావరాలు స్మాష్ అయ్యాయి. ఉగ్రవాద క్యాంపులు తుడిచిపెట్టుకుపోయాయి. టెర్రరిస్ట్ లాంచ్ ప్యాడ్లు నామరూపాలు లేకుండా పోయాయి. ఆయిల్ కొరత ఏర్పడింది. ఏటీఎంలు ఖాళీ అయ్యాయి. అసలే పేదరికంతో కునారిల్లుతున్న పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్ దెబ్బకు చిన్నాభిన్నమైంది. భారత్ రివెంజ్ అటాక్తో దశాబ్దాలుగా పాక్ గడ్డపై నుంచి బుసలు కొడుతున్న ఉగ్రవాద ప్రధాన కేంద్రాలన్నీ బూడిదయ్యాయి. ఏకంగా వంద మంది ఉగ్రవాదులు హతమయ్యారు. జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజార్ సోదరుడు రవూఫ్ పైకిపోయాడు. మసూద్ ఫ్యామిలీలో పది మంది మృతి చెందారు. టెర్రరిజం పేరెత్తితేనే సైతాన్ వారసులకు వెన్నులో వణుకు పుట్టేలా బదులిచ్చింది భారత్. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ని ఎప్పటికీ గుర్తుండిపోయేలా దెబ్బకొట్టింది. మరోసారి తోక జాడిస్తే మామూలుగా ఉండదని హెచ్చరించింది. ఇక నుంచి ఎటువంటి ఉగ్రదాడులు జరిగినా అది యుద్ధచర్యగానే చూస్తామని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. కానీ అది పాకిస్తాన్ మారమంటే మారుతుందా? మరోవైపు ప్రస్తుతం పాక్ ఆర్మీలో కూడా ముసలం పుట్టినట్లు టాక్, ఒక తిరుగుబాటు తలెత్తినట్లు తెలుస్తోంది. ఒక పక్క పాక్ సుప్రీంకోర్టు మునీర్కి పూర్తి అధికారాలనిస్తున్నాం, ఆయన ఏమైనా చేయొచ్చన్న సంకేతాలనిస్తుంటే తన సైన్యాన్ని తాను కంట్రోల్లో పెట్టలేని దుస్థితిలో ఉన్నట్లు సమాచారం. అందుకే మునీర్ స్థానంలో సాహిర్ షంషాద్ మీర్జా వచ్చే అవకాశం ఇవ్వాలని చూసింది పాక్ ప్రభుత్వం. ఇది కూడా షెహబాజ్ మునీర్ మధ్య కోల్డ్ వార్ ముదరడానికి కారణమైంది. భారత్ మొదటి నుంచి ఓ విషయాన్ని క్లియర్ కట్గా చెబుతూ వచ్చింది. పాక్ పౌరులను కానీ ఆ దేశ సైనిక స్థావరాలను కానీ కనీసం టచ్ చేయలేదని తేల్చి చెప్పింది. కానీ దీన్ని పట్టించుకోకుండా అత్యుత్సాహం చూపించింది పాకిస్తాన్ ఆర్మీ. సరిహద్దుల్లో భారత పౌరుల్ని లక్ష్యంగా పాక్ రేంజర్లు కాల్పులు జరిపారు. పలు ప్రాంతాల్లో డ్రోన్లతో దాడికి యత్నించింది. ఎంత వద్దన్నా పదే పదే భారత పౌరులపై పాక్ తూటాలు గురిపెట్టాయి. డ్రోన్ అటాక్స్తో సివిలియన్ల ఇళ్లు ధ్వంసమయ్యాయి. ఇప్పుడు కాల్పుల విరమణ ఉల్లంఘనలతో నీచమైన బుద్ధిని పాక్ ఆర్మీ బయటపెట్టుకుంది. ఇక పాక్ ఇంటా బయట ఇరుగు పొరుగు ఎటు నుంచి ఎటు చూసినా అంతా సమస్యాత్మకమే. ఇటు ప్రజాప్రభుత్వం కానీ అటు సైన్యం కానీ భారత్ను తిప్పికొట్టలేక విలవిలలాడాయి. అటు బలూచిస్తాన్ నుంచి ఎదురవుతున్న ప్రతిఘటన, ఇప్పటికే మూడింట రెండు వంతులు ఆక్రమించామని చెబుతోన్న బిఎల్ఏ అంత పని చేస్తే పాక్ అంతర్యుద్ధం పతాక స్థాయికి చేరినట్లే. భారత్తో పొరపాటును పెట్టుకున్నందుకు తగిన శాస్తి జరిగినట్లే.
భారత్ డ్రోన్లను పాక్ ఎందుకు అడ్డుకోలేకపోయిందంటూ పాకిస్తాన్ వాసులు క్వశ్చనింగ్ చేశారు. నిద్రపోతున్నారని కొందరు, పారిపోయారని మరికొందరు సొంత ఆర్మీపై సెటైర్లు వేశారు. ఈ డ్యామేజ్ను కంట్రోల్ చేసుకునేందుకే సీజ్ ఫైర్ బ్రేక్ చేసినట్లు టాక్.
పాకిస్తాన్లో పేరుకే ప్రజాప్రభుత్వం, పెత్తనమంతా సైన్యం చేతుల్లోనే. పాక్ చరిత్రలోనే ఏ ప్రధాని ఐదేళ్ల పదవీకాలం పూర్తి చేసిన చరిత్ర లేదు. ఇప్పుడు షహబాజ్ షరీఫ్ సర్కార్ డేంజర్లో పడింది. పాకిస్తాన్లో సైన్యం ఎన్నిసార్లు తిరుగుబాటు చేసింది? ఎప్పుడు ఏం జరిగింది?
ఏ దేశంలోనైనా ఒక యుద్ధమంటూ వస్తే ఆ దేశంలోని అధికార ప్రతిపక్షాలన్నీ ఒక్కటవుతాయి. అందరూ కలిసి దేశం కోసమే నిలుస్తారు. ఆపరేషన్ సింధూర్ విషయంలో భారత్లో ఇదే జరిగింది. కానీ పాకిస్తాన్లో మాత్రం డిఫరెంట్. అండగా నిలవాల్సిన ప్రతిపక్ష ఇమ్రాన్ పార్టీ కార్యకర్తలు రోడ్డుపైకి వచ్చి పాక్ ప్రభుత్వాన్ని తీవ్ర ఇరకాటంలోకి నెట్టారు. తమ అధినేత ఇమ్రాన్ను జైల్లో పెట్టిన షెహబాజ్ ప్రభుత్వానికి అల్టిమేటం ఇచ్చారు. భారత్ చేస్తున్న ముప్పేట దాడిని ఎదుర్కొనే దమ్ము ధైర్యం షెహబాజ్ ప్రభుత్వానికి లేదని ఇమ్రాన్ను విడుదల చేసి పాక్ను రక్షించాలని వీరు డిమాండ్ చేశారు. దీన్నే పాక్ ఆర్మీ క్యాష్ చేసుకోవాలనుకుంటోంది. పోయిన పరువును పొందేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది. భారతదేశం కన్నా ఒకరోజు ముందుగా స్వాతంత్ర్యం పొందింది దాయాది దేశం పాకిస్తాన్. భారతదేశంలో ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుంటే పాకిస్తాన్లో మాత్రం సైన్యం తర్వాతే ప్రజాస్వామ్యం అన్న రీతిలో తయారైంది. సైన్యం అక్కడ ప్రభుత్వాల్ని కూల్చడం కొత్తేం కాదు. ప్రస్తుత షెహబాజ్ సర్కార్ కూడా ఆర్మీ చీఫ్ నుంచి ముప్పు ఎదుర్కొంటోంది. ప్రభుత్వం సీజ్ ఫైర్కు ఒప్పుకుంటే పాక్ ఆర్మీ బ్రేక్ చేస్తోంది. ఇది పాక్ ప్రభుత్వాన్ని డేంజర్లో పడేస్తోంది. గతంలో పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్పై హత్యాయత్నం జరిగింది. దీని వెనుక సైన్యమే ఉన్నట్లు పలు సందర్భాల్లో ఇమ్రాన్ ఖాన్ సైన్యం తీరుని విమర్శించారు. భారత సైన్యంతో పోలుస్తూ పాక్ సైన్యాన్ని ఏకిపారేశారు. పాకిస్తాన్లో ఇదే మొదటి సంఘటన కాదు, అలాగని చివరి సంఘటన కూడా కాదు. పాక్ చరిత్రలోనే హత్యలు, తిరుగుబాట్లు సాధారణం. రెండు వేల ఏడు ఎన్నికల ర్యాలీలో పాల్గొంటున్న బెనజీర్ భుట్టోపై దాడి చేసి హతమార్చారు. రావల్పిండిలో ఈ ఘటన జరిగింది. రెండుసార్లు ప్రధానిగా పనిచేసిన బెనజీర్ భుట్టో ఆ ఏడాది జరగబోయే ఎన్నికల్లో గెలుస్తుందని పాక్ ప్రజలు భావించారు. ఈ ఘటనకు కొన్ని నెలల ముందు కరాచీలో జరిగిన ఆత్మాహుతి దాడి నుంచి తప్పించుకున్న భుట్టో చివరికి రావల్పిండి దాడిలో చనిపోయారు. ఈ దాడిలో నూట ముప్పై తొమ్మిది మంది మరణించారు. పాకిస్తాన్ సైన్యం తిరుగుబాటు చేసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రజాప్రభుత్వం నుంచి అధికారాన్ని స్వాధీనం చేసుకుంది. ఈ తిరుగుబాటుకు పర్వేజ్ ముషారఫ్ నాయకత్వం వహించారు. రెండు వేల ఒకటిలో అధ్యక్షుడిగా, దేశాధినేతగా ప్రమాణ స్వీకారం చేశారు. రెండు వేల ఎనిమిదిలో పర్వేజ్ ముషారఫ్ రాజీనామా చేసిన తర్వాత రెండు వేల ఎనిమిదిలో బెనజీర్ భుట్టో భర్త ఆసిఫ్ అలీ జర్దారీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మిలిటరీ పాలకుడైన మహమ్మద్ జియా ఉల్ హక్ ప్రయాణిస్తున్న హెర్క్యులస్ సి వన్ థర్టీ విమానం కూలిపోయింది. ఈ ప్రమాదంలో ఆయన మరణించారు. టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ఆయన ప్రయాణిస్తున్న విమానం కూలింది. ఈ ప్రమాదంలో కుట్రకోణం ఉంది.
ప్రధానమంత్రిగా ఉన్న బెనజీర్ భుట్టో తండ్రి జుల్ఫికర్ అలీ భుట్టోను పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో పదవి నుంచి దించింది సైన్యం. జియావుల్ హక్ సైన్యాధ్యక్షుడిగా, పాక్ అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్నారు. తన హత్యకు జుల్ఫికర్ అలీ భుట్టో కుట్ర పన్నాడనే కారణంతో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఉరితీశారు. అధికారాన్ని చేపట్టిన జియావుల్ హక్ రాజ్యాంగాన్ని సస్పెండ్ చేసి రాజకీయ పార్టీలను నిషేధించారు. అంతకుముందు సైనిక పాలకుడిగా ఉన్న యాహ్యా ఖాన్ సమయంలో ఎన్నికలు జరిగి జుల్ఫికర్ అలీ భుట్టో ప్రధానిగా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఎన్నికయ్యారు. స్వాతంత్రానంతరం పాకిస్తాన్లో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో మొదటి సైనిక తిరుగుబాటు జరిగింది. గవర్నర్ జనరల్గా ఉన్న ఇస్కందర్ మిర్జా నుంచి సైనిక జనరల్ అయూబ్ ఖాన్ అధికారాన్ని చేజిక్కించుకున్నారు. మార్షల్ లా విధించి అయూబ్ ఖాన్ అధ్యక్ష పదవిని చేపట్టారు. పంతొమ్మిది వందల నలభై ఏడు భారత విభజన తర్వాత పాకిస్తాన్ మొదటి ప్రధానిగా ఉన్న లియాఖత్ అలీ ఖాన్ రావల్పిండిలో జరిగిన ఓ ర్యాలీలో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కాల్చి చంపబడ్డారు. ఇలా పాకిస్తాన్లో సైన్యం ఎన్నో అరాచకాలకు కేంద్రబిందువైంది. ఆర్మీ చీఫ్లు ప్రభుత్వాల్ని పడగొట్టడం కామన్గా మారింది. పేరుకు ప్రజలెన్నుకున్న ప్రభుత్వమే అయినా అంతా నడిపించేది సైన్యమే. మాట వింటే ఓకే, లేకుంటే సెగే. ఇప్పుడు షెహబాజ్ సర్కార్, ఆర్మీ చీఫ్ మునీర్ మధ్య కోల్డ్ వార్ నడుస్తోంది. భారత్తో ఉద్రిక్తతల వేళ ఇది మరింత ఎక్కువైంది. కాల్పుల విరమణకు పాక్ ప్రభుత్వం ఒప్పుకుంటే ఆ దేశ సైన్యం మాత్రం బ్రేక్ చేసింది. ప్రభుత్వం మాటను ఆ దేశం వినడం లేదని స్పష్టంగా తెలుస్తోంది.